దేవుని పరిచర్యలో నీవు ఉన్నట్లయితే నువ్వు అక్షర పరిచర్య చేసే వ్యక్తిగా ఉన్నావో, ఆత్మ పరిచర్య చేసే వ్యక్తిగా ఉన్నావో, పౌలు గారు చెప్పిన మాటలను బట్టి మనల్ని మనం విశ్లేషించుకునేటువంటి ఒక మాటను మనం చూద్దాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3 నుంచి 11 వచనాలు కనుక మనం చూచినట్లయితే అక్కడ పౌలు గారు చక్కగా రెండు రకాలైనటువంటి పరిచర్యను చేస్తున్నారు. అక్షర పరిచర్య, ఆత్మ పరిచర్య గురించి వివరించారు. అక్షర పరిచర్య అన్నప్పుడు అది ధర్మశాస్త్రం ప్రకారం నడిచేటువంటి పరిచర్యగాను, రాతి పలకల మీద సిరాతో రాసినటువంటి పరిచర్యగాను, మృతమైనటువంటి జీవం లేనటువంటి పరిచర్యగాను పేర్కొనడం జరిగింది. అక్షరముకే పరిమితమైనటువంటి పరిచర్యగా కూడా చెప్పారు. మహిమతో కూడినటువంటి పరిచర్యగా చెప్తూ శిక్షావిధికి కారణమైనటువంటి పరిచర్యగా అక్షర పరిచర్యను పేర్కొన్నారు. అయితే ప్రత్యేకించి పౌలు గారు తన పూర్వస్థితిని విడిచి బ్రతుకును మార్చుకున్న తర్వాత ఆత్మ పరిచర్యపైన ఆయన ఎక్కువ దృష్టి పెట్టినట్లుగా మనం చూడవచ్చు. అయితే ఆత్మ పరిచర్య అంటే నూతన నిబంధనకు సంబంధించినటువంటి పరిచర్య, పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడేటువంటి పరిచర్య. రెండవదిగా హృదయం అనేటువంటి మెత్తని పలకల మీద వ్రాయబడినటువంటి ముద్రించబడినటువంటి పరిచర్యగా చెప్పవచ్చు. మూడవదిగా జీవం కలిగినటువంటి పరిచర్యగా కూడా చెప్పవచ్చు. నీతితో నిండినటువంటి పరిచర్యగా కూడా పేర్కొనవచ్చు. అది పొందని అర్హతలైనటువంటి మహిమను పొందని అర్హతలైనటువంటి వారికి కూడా కృప ద్వారా చేపించేటువంటి పరిచర్యగా కూడా పేర్కొనవచ్చు. చివరిగా క్షమాపణకు కారణమైనటువంటి పరిచర్యగా కూడా పేర్కొనవచ్చు. అయితే నువ్వు ఈ దినము అక్షర పరిచర్యం చేసే వ్యక్తిగా ఉన్నావా, ఆత్మ పరిచర్యం చేసేటువంటి వ్యక్తిగా ఉన్నావా? ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకుందాం. దేవుని సన్నిధిలో నిలువుదాం. Thank you. Praise the Lord.